గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, లాభంలో రవి బుధులు, జన్మ శుక్రుడు, తృతీయ రాహువు. శ్రేష్టమైన కాలం, ఆశయాలు నెరవేరుతాయి, శుభం జరుగుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మంచి కార్యాలను సాధించడానికి ప్రయత్నం చేయండి, సఫలీకృతులవుతారు. అదృష్టం వరిస్తుంది, దైవబలం సహకరిస్తుంది. మంచి బుద్ధి బలంతో తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని తీసుకొస్తాయి. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్నది కాబట్టి ప్రస్తుత కాలంలో చర స్థిరాస్తులు వృద్ధి చేసుకునే విధంగా ప్రయత్నాలని కొనసాగించండి. ఉద్యోగంలో బ్రహ్మాండమైన శుభయోగం ఉన్నది. పలు మార్గాల్లో విజయాలుంటాయి. సృజనాత్మక బుద్ధితో విజ్ఞానపరమైన అభివృద్ధిని క్రమంగా సాధించే ప్రయత్నాన్ని కొనసాగించండి. కాలానికి తగ్గట్టుగా ఆలోచించడం ద్వారా పరిపక్వతను సాధిస్తారు. వ్యాపారాంశాలు చాలా బాగున్నాయి. వ్యాపారంలో లాభాలుంటాయి. నూతనంగా చేసే వ్యాపారాలు సఫలమవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. పట్టుదలతో చేసే ప్రయత్నాలు త్వరగా లక్ష్యాన్ని పూర్తి చేస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ నారాయణ సందర్శనం మేలు చేస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
అదృష్టపూర్వకంగా గ్రహాలు సహకరిస్తున్న సందర్భంలో దానాలు అవసరం లేదు.